యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ 2024వ సంవత్సరము నవంబర్ 16వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనము. నేను ఆయనను నమ్ముకొని యుందును, ఇదిగో నేనును దేవుడు నాకు ఇచ్చిన పిల్లలును అని చెప్పుచున్నాను. ఆమేన్. ఆశీర్వాదములకు కారకుడైన యేసుక్రీస్తుని నిజరక్షకుడిగా నమ్ముకున్న దేవుని ప్రియమైన విశ్వాసులారా, మనము ఆయనను నమ్ముకుంటే ఏ మేలు కొదువ ఉండదని సమృద్ధిగా తన ఆశీర్వాదములతో నింపే దేవాది దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. మనమే కాదు, మనకి దేవుడు ఇచ్చిన పిల్లలు కూడా ఆయన యందు నమ్మిక కలిగి ఉండాలి. వారు కూడా దేవుని మీద భారం వేసేవారుగా విశ్వాసంలో నడిపించాలి. ఆ విశ్వాసం నుంచి వారు తప్పిపోకుండా పెద్దలుగా జాగ్రత్త వహించాలి. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైన తరువాత అతడు తప్పిపోడు అని కీర్తనాకారుడైన దావీదు చెప్పినట్లు యేసయ్య విశ్వాసంలో వారు శాశ్వత కాలము నడిచేవారుగా వారికి కావలసిన ఈవులను, జ్ఞానమును, వివేక సల్లాపములను పొందుటకు వారిని దేవుని మార్గంలో పయనించేవారుగా చేయాలి. ఆ విధముగా దేవుడిచ్చిన పిల్లలకు ఆశీర్వాదాలు నింపుకొనుటకు తన పరిశుద్ధ ఆలయంలో స్వాస్థ్యమునకు వారసులుగా నిలువగల ధన్యత యేసుక్రీస్తు అనుగ్రహించువాడై ఉన్నాడు. కావున నమ్మదగిన దేవుడు ఇచ్చిన వాగ్దానమును పరిశుద్ధాత్మ శక్తిపూర్వకముగా ఆయన తన చిత్తము చొప్పున వేగిరమే సఫలపరచును గాక. Amen. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.